Hello friends, welcome to ELIP Property. Friends, మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నియోపోలిస్ మోకిలా లొకేషన్కి నియర్ బైగా ఉన్న శంకర్పల్లి దగ్గర మనకు luxury సెగ్మెంట్లో five B H K mansion villa property అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. యాక్చువల్గా మనకు మోకిలా శంకర్పల్లి లొకాలిటీలో స్పేషియస్గా luxury సెగ్మెంట్లో కన్స్ట్రక్షన్ చేస్తున్న విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఈ టోటల్ ప్రాజెక్ట్ మనకు ట్వంటీ టూ ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో సిక్స్టీ ఫోర్ విల్లాస్ మాత్రమే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ప్రతి విల్లాకు సంబంధించిన ల్యాండ్ ఏరియా అప్రాక్స్గా మనకు nine hundred square yards land ఏరియాలో మనకు విల్లా ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఇది RERA approved project, bank loan facility తోటి ఇందులో విల్లాస్ అనేది పర్చేస్ చేసుకునే ఆప్షన్ అవైలబుల్ ఉంది. విల్లా ప్రాజెక్ట్ డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే ప్రజెంట్ మనకు అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉందండి. అండ్ ప్రాజెక్ట్లో ఏదైతే model villa west facing main ఎంట్రన్స్తో villa ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేశారో దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు వీడియో రెఫరెన్స్ కోసం అని చెప్పి ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇందులో మనకు ప్రతి villa unit nine hundred square యార్డ్సే ఉంటుందండి. టోటల్ ప్రాజెక్ట్లో మనకు ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో మాత్రమే మనకు విల్లాస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ బిల్ట్ ఏరియా వైజ్గా చూస్తే టూ ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకటి five thousand six fifty square feet and ఇంకొకటి మనకు five thousand one hundred square feet. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న విల్లా ప్రాపర్టీ అయితే వెస్ట్ ఫేసింగ్ విల్లా ప్రాపర్టీ అండి. దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లానే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టోటల్ మనకు nine hundred square yards land ఏరియాలో త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అప్రాక్స్గా మనకు విల్లా ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేసి మిగిలిన six hundred square yards maximum open space మన గార్డెన్ ఏరియా, అవెన్యూ ప్లాంటేషన్ లాగా మనకు డెవలప్ చేశారండి. And villa inside and outside open space ఉండడం వల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఎవరైతే నేచర్ని ఇష్టపడుతూ సిటీకి నియర్ బైగా మనకు luxury సెగ్మెంట్లో డెవలప్ చేసిన విల్లా ప్రాజెక్ట్లో విత్ క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ తోటి ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాజెక్ట్ మనకు సూటబుల్ లొకేషన్లో ఉందండి. మన IT corridor ఏదైతే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ రేడియస్లో ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. శంకరపల్లి మోకిలా అనేది మనకు ర్యాపిడ్గా డెవలప్ అవుతున్న ప్రా ఏరియా అండి. రెసిడెన్షియల్గా ప్రజెంట్ ఒక ఆ ఏరియాని టార్గెట్ చేసుకుని ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేస్తున్నారు ఆ లొకేషన్లో luxury సెగ్మెంట్లో. అండ్ ఈవెన్ మోకిలా లొకేషన్లో ఒక three to four crores five క్రోర్స్లో మనకు సైజ్ పరంగా three three hundred four hundred square yards ఇష్టపడిన వాళ్ళు, అప్రాక్స్గా ఒక thousand square yards option choose చేస్తున్న వాళ్ళు, మనకు చూడాలని చూస్తున్న వాళ్ళు, వీళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందండి.
ఇంత బ్యాక్ సైడ్ లాన్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఫ్లోర్ ప్లాన్ ప్రకారము గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు drawing area, living area, dining space, పూజా గది, కిచెను, కిచెన్కి అటాచ్డ్గా utility space, two bedrooms with attached washrooms అనేది ప్రొవైడ్ చేశారండి. ఫ్లోర్ ప్లాన్ ప్రకారం మనకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మనకు యాస్టీజ్గా వీడియోలో చూస్తున్న ఫ్లోర్ ప్లాన్ని కన్స్ట్రక్షన్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇది మోడల్ విల్లా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇదంతా మనకు డెక్ ఏరియా అండి. పార్కింగ్ కూడా మన covered car parking, three to four car పార్కింగ్స్కి సఫిషియెంట్గా space అనేది అవైలబుల్ ఉంది. కమ్యూనిటీలో క్లబ్ హౌస్ వచ్చేసి మనకు G plus two thirty thousand square feet indoor amenities provide చేస్తున్నారండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ఉంది అండ్ అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. మ్యాక్సిమం మనకు విల్లా మొత్తం న్యాచురల్ వెంటిలేషన్ లైట్ తగ్గట్టుగానే విండోస్ అనేటివి ప్రొవైడ్ చేశారండి, మొత్తం కవర్ అయ్యేటట్టు. అండ్ వాష్రూమ్స్ అన్నీ మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. పార్టిషన్తో మనకు షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. అండ్ ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఇది సెకండ్ బెడ్రూమ్ గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించి బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. అండ్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. ప్రాజెక్ట్కి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తారండి. ఇంకేదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. ఇది పౌడర్ రూమ్ లేదా కామన్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. మనం ఇప్పుడు స్టేర్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. మీకు విల్లా ఇన్సైడ్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అండి మీకు వీడియోలో కవర్ చేస్తుంది. టోటల్ మనకు విల్లాకి సంబంధించిన చుట్టూ ఏరియా ఏదైతే ఓపెన్ space ఉందో అది సెట్ బ్యాక్స్ అంతా మీకు వీడియో ఎండింగ్లో కవర్ చేస్తాను. ఇదంతా ఫస్ట్ ఫ్లోర్ ఏరియా అండి. ఇదంతా మనకి లివింగ్ ఏరియా. అండ్ ఈ ఫ్లోర్లో ఒక హోమ్ థియేటర్ సంబంధించిన space అనేది ప్రొవైడ్ చేశారండి. దీనికి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ ఇంకొక టూ బెడ్రూమ్స్ అనేటివి మనకి ఈ ఫ్లోర్లో ప్రొవైడ్ చేశారు. దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కూడా మనకి వీడియో కంటిన్యూషన్లో కవర్ చేస్తాను. ఈ హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్కి కామన్ వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. ఇది మనకు వెట్ కిచెన్, డ్రై కిచెన్ లాగా లేదా బార్బిక్యూ స్టేషన్ లాగా మల్టీపర్పస్గా యూజ్ చేసుకునేటట్టు సిట్అవుట్ బాల్కనీ స్పేస్ని డిజైన్ డిజైన్ చేశారండి. దీని చుట్టూ మనకు వ్యాలీ space లాగా ఉంటుందండి, వ్యాలీ ఏరియాలా ఉంటుంది. nature పరంగా చూసుకుంటే విల్లా ప్రాజెక్ట్ సరౌండింగ్ లొకాలిటీ.
ఇక్కడ బార్ కౌంటర్ సెక్షన్ అరేంజ్ చేసుకోవచ్చు అని ప్రొవిజన్ space అనేది మీకు ఫర్నిచర్తో క్లియర్గా చూపిస్తున్నారు. ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ఉంది. మీకు ఇప్పుడు వీడియోలో చూస్తున్న మోడల్ విల్లా ఏదైతే ఉందో ఇందులో మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ ఎటువంటిది చేయించలేదండి. కేవలం ఫర్నిచర్తో మాత్రమే డెకరేట్ చేశారు ప్రాపర్టీని. రియల్ టైంలో ఏదైతే ఫర్నిచర్ రెగ్యులర్గా యూజ్ చేస్తామో ఆ ఫర్నిచర్ని మనకి ఇందులో డిస్ప్లే చేశారు. ఫాల్ సీలింగ్ కూడా చేయించలేదు. మీకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ ఏ విధంగా ఉంటుందో యాస్టీస్గా అలాగే కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్కి సంబంధించిన సిట్అవుట్ బాల్కనీ. ఇక్కడ నుంచి మన బ్యాక్ సైడ్ లాన్ ఏరియా అనేది వ్యూ ఉందండి. అండ్ ఈ బెడ్రూమ్కి కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ప్రజెంట్ మనకు ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ స్టేటస్ వైజ్గా చూసుకుంటే మీకు ఒక sixty percent construction work complete అయిందండి. ఇంకొక ఎయిట్ మంత్స్లో టోటల్ కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యి అమ్యూనిటీస్ డెవలప్మెంట్ వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ మనకి విల్లాకి సంబంధించిన టెర్రస్ ఏరియా కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతానండి. ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. ఈ మనకు G plus two club house thirty thousand square feet indoor అమ్యూనిటీస్లో మనకు welcome lounge, banquet hall, badminton court, swimming pool, kids pool, indoor games, conference room, meeting room, pantry, saloon, spa, theatre, guest rooms, gym facility, first aid consultancy, squash court, grocery store provide చేస్తున్నారండి. And shower and changing rooms available ఉన్నాయి. Cafeteria, library, basketball court, community space, party lawn, volleyball court, temple కమ్యూనిటీలో ఇంటర్నల్గా ప్రొవైడ్ చేస్తున్నారు. కిడ్స్కి సంబంధించిన జోన్ అవైలబుల్ ఉంది. ఈవీ ఛార్జింగ్ స్టేషన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ మీకు ఇప్పుడు విల్లా చుట్టూ ఏదైతే ఓపెన్ space ఏదైతే six hundred square yards open space, lawn area and garden area, avenue plantation ఏదైతే చేశారో ఆ డెవలప్మెంట్ సంబంధించి క్లియర్గా set backs with parking area నుంచి క్లియర్గా చుట్టూ మీకు క్లియర్గా కవర్ చేస్తానండి. అండ్ ఇందులో మనకు మినీ గోల్ఫ్ కోర్టు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. బార్బీకి సంబంధించిన space కూడా అవైలబుల్ ఉంది. మీకు స్టార్టింగ్ నుంచి విల్లా ఇన్సైడ్కి సంబంధించిన ప్లానే కవర్ చేస్తూ వచ్చాను. మీకు ఇప్పుడు విల్లా గ్రౌండ్ లెవెల్లో చుట్టూ సెట్ బ్యాక్స్ ఏ విధంగా ఉందో కవర్ చేస్తున్నానండి. మీకు ఆల్రెడీ డ్రోన్ వ్యూ ఏదైతే ఏరియల్ వ్యూ తోటి చుట్టూ సెట్ బ్యాక్స్ అయితే మీకు ఏరియల్ వ్యూ కవర్ చేశాను, కానీ గ్రౌండ్ లెవెల్ నుంచి వ్యూ ఏ విధంగా ఉంటుందో కవర్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఎంత space అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఫేసింగ్ వైజ్గా టూ ఆప్షన్సే అండి, ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్ మాత్రమే. నైన్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ప్రతి విల్లా సైజు నైన్ హండ్రెడ్లోనే ఉంది. టోటల్ ఈ కమ్యూనిటీలో సిక్స్టీ ఫోర్ విల్లాస్ ఉన్నాయి. Five thousand six fifty square feet, five thousand one hundred square feet ఈ రెండు బిల్ట్ ఏరియా సైజెస్ మాత్రమే ఇందులో విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. పర్సనల్గా మనకు గార్డెన్ లాంటిది ఏదైనా డెవలప్ చేసుకోవాలంటే దానికి సంబంధించిన ప్రొవిజనల్ space అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేస్తారండి.
మీకు మనకు ఆర్గానిక్ ఫార్మింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ విధంగా డెవలప్ చేసుకోవచ్చు. ఇది టోటల్ ప్రాజెక్ట్కి సంబంధించిన కన్స్ట్రక్షన్ వర్క్ అప్డేట్ అండి. ఆల్మోస్ట్ మీకు ప్రాజెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో షేర్ చేశాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.